లవ్ మ్యారేజ్ వర్సెస్ అరేంజ్డ్ మ్యారేజ్ మీ జాతకం ప్రకారం ఏది బెస్ట్ అవుతుందో చూడండి. అందరి జీవితాల్లో పెళ్లి చేసుకోవడం అనేది చాలా పెద్ద నిర్ణయం. దీనిపైనే తర్వాత జీవితం అంతా ఆధారపడి ఉంటుంది. అందుకే వివాహానికి ముందు అన్ని రకాలుగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. ప్రస్తుతం చాలా మందికి ప్రేమ వివాహాలు మంచివా లేదా పెద్దలు కుదిర్చిన వివాహాలు మంచివా అనే సందేహం ఉంటుంది. లవ్ మ్యారేజ్లలో ఎక్కువ ప్రేమ ఉంటుందని కొందరు అనుకుంటే, మరికొందరు అరేంజ్ మ్యారేజ్లే నయమని భావిస్తుంటారు. అయితే మత విశ్వాసాల ప్రకారం ఈ పెద్ద నిర్ణయం తీసుకునే ముందు జాతకాన్ని చెక్ చేసుకోవడం మంచిది. సంబంధిత వ్యక్తి జాతకంలో పంచమ భావ లేదా ఐదో ఇంటి స్థితిని బట్టి నిర్ణయం తీసుకోవాలని చెప్పారు. మీ జాతకం ప్రకారం ఏది బెస్ట్ ఆప్షన్ అవుతుందో తెలుసుకుందాం. పెళ్లి నిర్ణయంపై ప్రభావం. ఒకరి జాతకంలో ఏడో ఇంట అధిపతితో పాటు ఐదో ఇంట స్వామి అధిపతి కూడా మంచి స్థానంలో ఉంటే నిరభ్యంతరంగా ప్రేమ వివాహానికి వెళ్లాలని, ఈ పరిస్థితులు ఉన్నప్పుడు విజయవంతమైన వివాహం అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మరోవైపు ఐదో ఇంటికి చెందిన గురువు చెడు స్థానంలో ఉంటే, 6, 8, 12 ఇంట్లో అధిపతి ఉంటే ఆ వ్యక్తి ప్రేమ వివాహానికి దూరంగా ఉండాలి. ఈ జంట లవ్ చేసుకున్నా పెళ్లి విఫలమయ్యే అవకాశాలు ఎక్కువ. ఈ ప్రతికూల జ్యోతిష్య పరిస్థితుల కారణంగా చాలా ప్రేమ వివాహాలు విఫలమవుతాయని, కాబట్టి పెళ్లి చేసుకునే ముందు మీ జాతకాన్ని అర్థం చేసుకోవడం మంచిదని. అరేంజ్ మ్యారేజ్ ఎప్పుడు చేసుకోవచ్చు? ఏడో ఇంట అధిపతి మంచి స్థానంలో ఉన్నా ఐదో ఇంట అధిపతి చెడు స్థానంలో ఉంటే అరేంజ్ మ్యారేజ్ చేసుకోవడం మంచిది. ఈ సందర్భంలో గ్రహాలు అనుకూలించి పెళ్లిళ్ళు విజయవంతం అవుతాయని, వైవాహిక జీవితం ఆనందంగా సాగిపోతుందని పేర్కొన్నారు. పెళ్లి అనుకూలమైన రోజులు. అక్టోబర్లో పెళ్లికి అనుకూలమైన రోజులు లేవు. అయితే నవంబర్, డిసెంబర్లో మ్యారేజ్ డేట్స్ అందుబాటులో ఉన్నాయి. నవంబర్లో వివాహానికి అనుకూలమైన తేదీలు 12, 13, 16, 17, 18, 22, 23, 25, 26, 28, 29. డిసెంబర్లో పవిత్రమైన తేదీలు 4, 5, 9, 10, 14. ఈ తేదీల్లో మీ జాతకానికి తగినట్లు ప్రేమ లేదా అరేంజ్ మ్యారేజ్ చేసుకోవచ్చు. వైవాహిక జీవితంలో ఎలాంటి ఆటంకాలు, అవరోధాలు లేకుండా సుఖంగా ఉంటారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.